అందరికీ నమస్తే అండి. జస్ట్ నాలుగు రోజుల తేడాలోనే లోకేష్ గారు మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నారనమాట. మూడు రోజుల కిందట నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో దాదాపుగా ఒక గంట పాటు భేటీ అయ్యారు. అనేక అంశాల మీద మాట్లాడారు. ఆ తర్వాత వేరే కేంద్ర మంత్రులను కలిశారు, వచ్చారు. మళ్ళీ ఆయన ఈరోజు ఢిల్లీ వెళ్తున్నారు. ఎందుకంటే రేపు ఎన్డీఏ సారీ రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి, పోలింగ్ నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి ఎన్డీఏ తరపున ఆంధ్రప్రదేశ్ ఎంపీలను అందరినీ కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ తరపున అక్కడ సమన్వయకర్తగా వ్యవహరించడానికి ప్లస్ అక్కడ వ్యవహారాలన్నీ చూసుకోవడానికి లోకేష్ గారు ఢిల్లీ వెళ్తున్నారు. సాధారణంగా ఈ బాధ్యతలన్నీ కూడా గతంలో చంద్రబాబు గారు నిర్వర్తించేవాళ్ళు, కానీ ఇప్పుడు లోకేష్ గారికి అప్పచెప్పేశారు. మా అంటే మనం గతంలోనే చెప్పుకుంటున్నట్టుగా లోకేష్ గారు పవర్ సెంటర్, పొలిటికల్ పవర్ సెంటర్గా మారిపోయారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించే కాదు, ఎన్డీఏకు సంబంధించి కూడా. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు జాతీయ స్థాయిలో ఎన్డీఏ కన్వీనర్గా వ్యవహరించారు నైన్టీన్ నైంటీ నైన్ ఆ టైంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. అప్పుడు జాతీయ స్థాయిలో కీలక పాత్ర పోషించారు. సో ఇప్పుడు లోకేష్ గారు జాతీయ స్థాయిలో కీలక పాత్ర అది ఇది అని మనం అప్పుడే చెప్పలేం, కానీ నరేంద్ర మోదీ గారి దృష్టిలో అయితే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎటువంటి రాజకీయ నిర్ణయం తీసుకోవాలన్నా లోకేష్ గారే డెసిషన్ ఫైనల్ అవుతుంది. ఈవెన్ ఎన్డీఏకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి కంటే లోకేష్ గారు ద్వారానే ప్రభుత్వ పరంగా రాజకీయ నిర్ణయం తీసుకోవాలంటే ఆయనదే ఫైనల్. అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి పొలిటికల్ డెసిషన్ తీసుకోవాలన్నా ఆయనే ఫైనల్. సో ఇవన్నీ చూసుకుంటే చంద్రబాబు గారు గతంలో నిర్వర్తించిన బాధ్యతలన్నీ కూడా లోకేష్ గారికి వచ్చేసాయి. సో దీనివలన చంద్రబాబు గారికి కొంత రాజకీయంగా ఒత్తిడి తగ్గుద్ది. ఆల్రెడీ ఎన్నికలకు ముందు సీట్లు పంపిణీ దగ్గర మొదలుకొని అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత లోకేష్ గారు కొన్నాళ్ళు సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా లోకేష్ గారు స్పీడ్ అవడం ప్రారంభించారు. రెండు వేల ఇరవై రెండు ఒంగోలులో జరిగిన మహానాడు, రెండు వేల ఇరవై మూడు రాజమండ్రిలో జరిగిన మహానాడు మొదలుకొని ఆయన ఈ యువగళం పాదయాత్ర చేయడం, సో అంటే పొలిటికల్గా కంప్లీట్గా యాక్టివ్ అయిపోయి పార్టీని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తన గుప్పిట్లో పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికే లోకేష్ గారు దాదాపుగా యాభై మందికి పైగా తను చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇప్పించారు. కొన్ని చోట్ల చంద్రబాబు గారికి నచ్చకపోయినా వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నప్పటికీ లోకేష్ గారు పట్టుబట్టి మరీ కొంతమందికి సీట్లు ఇప్పించారు. సో అలా అంటే ఎన్నికల సమయానికే చాలా వరకు పార్టీ తన కంట్రోల్లోకి వచ్చింది. ఎన్నికల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీ పరంగా నామినేటెడ్ పదవులు ఇవ్వడంలో కావచ్చు, ఇప్పుడు జిల్లా కమిటీల ఎంపికల్లో కావచ్చు, అలాగే పార్టీ పదవుల్లో పదవులు ఇవ్వడంలో కావచ్చు, లోకేష్ గారు నైంటీ పర్సెంట్ ఆయన డెసిషన్సే ఫైనల్ అవుతున్నాయి. ఈవెన్ మంత్రి పదవులు ఇవ్వడంలో కూడా లోకేష్ గారి డెసిషన్సే చాలా వరకు ఫైనల్ అయ్యాయి.
అంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పార్టీలో లోకేష్ గారి డెసిషన్స్ ఫైనల్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు చంద్రబాబు గారి డెసిషన్ కంటే లోకేష్ గారి డెసిషన్ ఫైనల్. ఈవెన్ ఎవరికైనా మంత్రి పదవి కావాలన్నా సరే చంద్రబాబు గారికి వెళ్ళి అటెండెన్స్ చేయించుకొని ఆయన దగ్గర ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసే కంటే లోకేష్ గారి దగ్గరికే వెళ్తున్నారు, లోకేష్ గారి చుట్టూనే తిరుగుతున్నారు. ఈవెన్ ఏదైనా భూ కేటాయింపులు కానీ, ఏదైనా కొత్త పరిశ్రమ కానీ, ఏదైనా ఇతర వ్యవహారాలు కానీ, పార్టీకి సంబంధించి ఎవరైనా ఏదైనా ఫేవర్ చేయమని లాబియింగ్లు పైరవీలు చేసినా సరే లోకేష్ గారి టీమే దాన్ని వెరిఫై చేసి ఒకటికి రెండు సార్లు చూసుకొని చూస్తున్నారు అనమాట. ఎస్ఆర్నో టిక్ పెడుతున్నారు. అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే గతంలో చంద్రబాబు గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉండేదండి. ఏదైనా ప్రభుత్వంలో పని అవ్వాలంటే ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఆయన క్వార్టరీని కలిసేవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గర క్వార్టరీ అనేది ఏమీ లేదు. చంద్రబాబు గారి దగ్గర క్వార్టరీ లేదు, చుట్టుపక్కల ఎవ్వరు లేరు, కేవలం ఆ పిఎస్లో ముగ్గురు ఉన్నారు అంతే. వాళ్ళ ద్వారా చంద్రబాబు గారిని కలవచ్చు. ప్రభుత్వపరమైన పాలసీ నిర్ణయాలన్నీ ఆయనే చూస్తున్నారు. పార్టీ పరంగా మాత్రం ఇప్పుడు లోకేష్ గారిది పై చేయింది కాబట్టి ఇప్పుడు ఢిల్లీలో మొన్న నిన్నగాక మొన్న వెళ్ళారు, అదే మూడు రోజుల కిందట ప్రధానమంత్రి గారితో గంట పాటు భేటీ అయ్యారు. ఆ భేటీలో జరిగినవన్నీ పొలిటికల్ అంశాలే, రాజకీయపరమైన చర్చలే. అక్కడ రాజకీయపరమైన చర్చలు జరిగిన తర్వాతే ఇక్కడ లిక్కర్ కుంభకోణం కొత్త కొత్త పేర్లు తెర మీదకి వచ్చాయి. చూసారా, నిన్న ఈరోజు కొత్త పేర్లు తెర మీదకి వచ్చాయి. వైసీపీలో మాజీ మంత్రులుగా పనిచేసిన ఒక ముగ్గురు, అంబటి రాంబాబు గారి పేరు అండ్ కారుమూరి నాగేశ్వరరావు పేరు అండ్ ఉత్తరాంధ్రకు చెందిన కీలక నేత, వీళ్ళందరి పేర్లు బయటకు వస్తున్నాయి. సో ఇంకా లోతుగా వెళ్తున్నారు, ఇంకా మెయిన్ మెయిన్ వికెట్లు దొరికే అవకాశం ఉంది. వైసీపీలో ఎంపీలుగా పనిచేసిన ఒక ముగ్గురు కూడా లిక్కర్ స్కామ్లో కీలకమైన పాత్రధారులుగా ఉన్నారంట. సో వాళ్ళ పేర్లు కూడా ఎఫ్ఐఆర్లో చేర్చబోతున్నారు, ఛార్జ్షీట్లో చేర్చబోతున్నారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్తుంది, కానీ కొంచెం లేట్ అవుద్ది. ఈ డిస్కషన్ అంతా కూడా మొన్న కొంత జరిగింది అంటున్నారు. సో ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు కూడా కీలకం. ఎందుకంటే ఇండియా కూటమి తరఫున సుదర్శన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అసలు పోటీయే ఉండదు అనుకున్న ఎన్డీఏకి సుదర్శన్ రెడ్డి గారు లాంటి గట్టి వ్యక్తి రావడంతో యాక్చువల్లీ ఇప్పుడున్న ఓటింగ్ లెక్కల ప్రకారం అయితే చాలా ఈజీగానే వాళ్ళు గెలిచేస్తారు. ఎన్డీఏ గెలవడం చాలా ఈజీ. కానీ ఎందుకని మంచిది, మన ప్లాన్లో మనం ఉందాం, అంత ఆషామాషిగా వదిలేయడం ఎందుకు, అంత ధీమాగా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండడం ఎందుకని ప్రతి రాష్ట్రం నుంచి ఒక కోఆర్డినేటర్ని పెట్టుకున్నారు, మీ ఎంపీల చేత మీరు ఓట్లు వేయించండి అని. అలా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలందరి చేత కూడా ఎవరైతే ఓటు వేయబోతున్నారో వాళ్ళందరి చేత కూడా ఎన్డీఏ కూటమికి చెందిన ఎంపీలందరి చేత లోకేష్ గారు కోఆర్డినేట్ చేసి ఓటింగ్ ప్రక్రియ అంతా దగ్గర నుంచి చూసి అదంతా అయిపోయిన తర్వాత రేపు రిటర్న్ వస్తారనమాట. సో ఓవరాల్గా చంద్రబాబు గారి పాత్ర పూర్తిగా లోకేష్ గారి చేతుల్లోకి వచ్చింది. పార్టీ పరమైన నిర్ణయాలు, ఇటువంటి పొలిటికల్ డెసిషన్స్ అన్నీ లోకేష్ గారి కంట్రోల్లో ఉంటాయి. ప్రభుత్వపరమైన నిర్ణయాలు, పరిపాలనాపరమైన నిర్ణయాలన్నీ చంద్రబాబు గారి కంట్రోల్లో ఉన్నాయన్నమాట. Thank you.
సో కంటెంట్ చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క one minute promotion Laddupallem dot com అని. అసలు ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, మీకు బయట ఎక్కడ దొరకని ప్రోడక్ట్స్ ఇక్కడ ఉంటాయి. ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి, దాదాపుగా ఒక పద్దెనిమిది రకాల హాట్ స్నాక్స్ ఉంటాయి, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు ఇవన్నీ కూడా. అలాగే లడ్డూలు కూడా డిఫరెంట్ అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, డ్రై ఫ్రూట్స్, తర్వాత మఖానాతో చేసినవి, సో మల్టీ సీడ్స్తో చేసినవి, మల్టీ మిల్లెట్స్తో చేసినవి ఇవన్నీ ఉంటాయి. సో వీలైతే ఒకసారి విజిట్ చేసి బుక్ చేసుకోండి. వాటితో పాటు వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయి. ప్రోటీన్ పౌడర్ అంటే బాదం, జీడిపప్పు అండ్ మఖానా పౌడర్తో మిక్సింగ్తో ఒక పౌడర్ ఉంటుంది. అది పాలల్లో వేసుకొని తాగితే ఒకటి ఇమ్యూనిటీ బూస్టింగ్లో ఉపయోగపడుతుంది, అలాగే జ్ఞాపక శక్తి పెరుగుదలకు, ఎముకల దృఢత్వానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది, పిల్లలకి పెద్దలకి. దాంతోపాటు ఏబీసీ పౌడర్ అంటే apple beetroot carrot mixing powder. వాటితో పాటు ఎవరైనా డయాబెటిక్ పేషెంట్లు ఉంటే పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళకి డ్రై డేట్స్ పౌడర్ ఇవ్వచ్చు. వాళ్ళు ఎలాగ చక్కెర బెల్లం తినకూడదు కాబట్టి డ్రై డేట్స్ పౌడర్తో మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ పౌడర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కైనా కాల్ చేయండి. Thank you.